నమస్తే అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే ప్రాజెక్టు వినుకొండ సమీపంలో ఐనవోలు ఊరికి ఊరికి ఆనుకుని ఉన్న నాలుగు వందల యాభై ఎకరాల భారీ వ్యవసాయ భూమి. ఈ ప్రాజెక్టు మనకి వినుకొండ పట్టణానికి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాజెక్ట్ అండి. దీనిలో మనం అవకాడో ఈ ఫ్రూట్ని ప్లాంటేషన్ చేసి మనం కంపెనీ ద్వారా మనమే వాటిని పెంచి దాని మీద వచ్చే ఆదాయాన్ని కస్టమర్కి అందించడం జరుగుతుంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ అవకాడో గురించి మనం చెప్పుకున్నట్టయితే అవకాడో అనే ఫ్రూట్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఈ ఫ్రూట్లో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండటం వలన క్రమేణా ఈ ఫ్రూట్కి మన ఇండియాలో కూడా విపరీతమైన డిమాండ్ ఉంది. దీని గురించి మనకి మరింత సమాచారం అయితే యూట్యూబ్లో ఉందండి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి సెర్చ్ చేయండి. అలాగే ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ కానీ ఈ ప్రాజెక్ట్ యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు చెప్తానండి నేను. ఈ ప్రాజెక్ట్లో మనం పదకొండు సెంట్లు, ఇరవై రెండు సెంట్లు, హాఫ్ ఎకరు, ఎకర్గా డివైడ్ చేసి డెవలప్ చేసి మనం సేల్ చేయడం జరుగుతుందండి. ముందుగా ఒక పదకొండు సెంట్ల ప్లాట్ని మనం ఒక మోడల్గా ఒక యూనిట్గా తీసుకున్నట్లయితే అరవై ఇంటూ ఎనభై కొల కొలతలతోటి ఒక ఐదు వందల ముప్పై రెండు గజాలు సుమారుగా మనం సేల్ చేయడం జరుగుతుందండి. ఇందులో ముప్పై ఎనిమిది ఆవకాడో మొక్కల్ని మనం ప్లాంటేషన్ చేస్తాం టెన్ బై టెన్ గ్యాప్ తోటి. అలాగే మనకి ప్రతి మొక్కకి డ్రిప్ ఇరిగేషన్తో పాటు రోడ్స్ అన్నీ కూడా ముప్పై అడుగులు, మెయిన్ రోడ్లు నలభై అడుగులతో, చుట్టూ వెంచర్ వెంచర్ చుట్టూ కూడా ఏడు అడుగులు డైమండ్ ఫెన్సింగ్తో మనం కవర్ చేస్తామండి. అలాగే ఈ వెంచర్ మొత్తానికి కూడా సీసీటీవీ సర్వేలెన్స్ సర్వేలెన్స్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఎవరైతే ఇందులో ప్లాట్ తీసుకున్న కస్టమరు వాళ్ళ ఇంటి దగ్గర ఉండి దీన్ని మానిటరింగ్ చేసుకోవచ్చండి. దాంతోపాటుగా మనం అదనంగా ఇందులో ఒక ఐదు ఎకరాల్లో రిసార్ట్స్ ప్లాన్ చేస్తామండి. ఈ రిసార్ట్స్లో club house, swimming pools, function halls, నూట యాభై కాటేజెస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరైతే కస్టమరు మన సైట్లో ఇన్వెస్ట్ చేస్తారో వారికి సంవత్సరంలో ఒకరోజు ఫ్రీగా అకామిడేషన్ ఉంటుందండి. దాంతోపాటే మనకి ఈ అవకాడో గురించి చూసుకున్నట్లయితే ఐదో సంవత్సరం నుంచి దీని మీద ఆదాయం అనేది స్టార్ట్ అవుతుందండి. ఐదో సంవత్సరం నుంచి సుమారుగా ఇవాళ ఉన్న మార్కెట్ ధరని మనం ప్రామాణికంగా తీసుకొని హోల్సేల్ రేట్ ధర ప్రకారం చూసుకున్నా కూడా ఒక్కొక్క కస్టమర్కి ఎవరైతే పదకొండు సెంట్లు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్కి సుమారుగా ఐదో సంవత్సరం నుంచి లక్ష యాభై వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందండి.
దాంతోపాటుగా మనకి భూమి విలువ కూడా పెరుగుదల అనేది అదనం అండి. సో ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ ప్రాజెక్ట్ అనేది వినుకొండ పట్టణానికి అతి చేరువగా ఉండటం వల్ల మనకి ల్యాండ్ వాల్యూస్ కూడా ర్యాపిడ్ గ్రోత్ ఉండటానికి అవకాశం ఉందండి. దీని సరౌండింగ్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై కిలోమీటర్ల దూరంలో దొనకొండ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉందండి. దాంతోపాటుగా మనకి నడికుడి శ్రీకా శ్రీకాళహస్తి రైల్వే లైన్ వర్క్ జరుగుతుందండి. బెంగళూరుకి డైరెక్ట్గా ఒక road Medarametla to Bengaluru road work జరుగుతుందండి. దానికి కూడా మనం twenty to twenty five kilometres డిస్టెన్స్లో ఉన్నామండి. అలాగే శ్రీశైలం మన గుంటూరు అనంతపురం స్ట్రెచ్లో ఉన్న ఫైవ్ ఫార్టీ ఫోర్ డి ఈ హైవే కూడా ఫోర్ లైన్స్గా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుందండి. దీనికి ఆల్రెడీ బడ్జెట్ కూడా కేటాయించున్నారు. సో my dear friends, ఇలాంటి ఎన్నో డెవలప్మెంట్స్ తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది ఖచ్చితంగా ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో వారికి ఒక లాంగ్ టర్మ్ వ్యూతో ఇన్వెస్ట్ చేసిన వారికి రూపాయికి పది రూపాయలు రావడానికి ఖచ్చితంగా అవకాశం ఉందండి. ఎవరైతే ఇవాళ మనం సిక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తారో ఒక లాంగ్ టర్మ్లో ఒక మంచి రిటర్న్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. సో my dear friends, ఒకసారి మా ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని కాల్ చేయండి. Thank you, thank you very much.